హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం ఛానల్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు వీళ్ళే ఈ ప్రపంచ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులు అయ్యేటువంటి రాసుల వారు. వీళ్ళకి పట్టిందల్లా అదృష్టం, ఎవరు ఆపలేరు. శనిదేవుని ఆశీర్వాదంతో జ్యోతిష చక్రంలో కొన్ని రాసు జాతకులు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటేశ్వరులు అవబోతున్నారు. సాక్షాత్తు శని భగవానుడే ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు కూడా ఈ రాశి వారికి తన ఆశీర్వాదాలు అద్భుతంగా ఇవ్వబోతున్నాడు. ఇంకా ఈ రాశి జాతకులు శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు అత్యంత యోగవంతమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనయోగ, అలాగే ఎన్నో శుభ ఫలితాలు కూడా పొందబోతున్నారు. దీని కారణంగా ఈ రాశి వారికి జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. మరి అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబట్టి అటువంటి రాశివారు ఎవరు? ఆ శనిదేవుని ఆశీర్వాదం రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు ఉండే సమయంలో వీరి అదృష్టం అంబరాన్ని ఏ విధంగా తాకబోతుంది అనేటువంటి పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చూస్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని మొత్తం ఫాలో అవడం మొత్తం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆ శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు ఈ రాశి జాతకం అనేది దివ్యానుమానంగా వెలగబోతుంది. మీరు చేస్తున్న అన్ని పనులు కూడా ఏ ఆటంకం లేకుండా పూర్తవుతాయి. ఎవరు ఊహించినటువంటి విజయాన్ని మీరు పొందబోతున్నారు. ఇంకా వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రాశి వారికి జీవితం పూర్తిగా మారబోతుంది. వీరి ఆనందం అంబరాన్ని తాగుతుంది. హిందూ ధర్మ సంసారం అందరం ముక్కోటి దేవతలను భక్తితో పూజిస్తూ ఉంటాం. ఈ ముక్కోటి దేవతల్లో ఒకరు ఆ శనిదేవుడు. ఇంకా ఆ శనిదేవుని సూర్యుడి పుత్రుడు న్యాయానికి ప్రతీకారంగా శనిదేవుని కొలుస్తారు. ఇంకా శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటాడు కూడా. శనిదేవుడు సూర్యపుత్రుడు, అలాగే కర్మఫలితదాత అని పిలుస్తూ ఉంటారు. ఆ శనిదేవుడు ఉంటే చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరికైతే ఏలనాటి శని, అష్టపు శని, అలాగే దరిద్రం అనేది పట్టిందన్నట్టు, ఇంకా శని పట్టిందని కష్టాలు బాధలు కలిగిస్తాడని ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, భయపడుతుంటారు కూడా. కానీ శనిదేవుడు సూర్యుడి పుత్రుడు, కర్మఫలదాత, అలాగే సకల జీవుల్ని సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు. శనిదేవుడి వారి యొక్క కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఇంకా ఆ శనిదేవుని ఆశీర్వాదాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు, కష్టాలు, దుఃఖాలు అనేవి ఉండవు. ఇంకా ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్ళని నష్టం కలగ చేస్తారో ఆ శనిదేవుడు వారిని దండిస్తూ ఉంటాడు, వారిని పీడి పిండిస్తూ ఉంటాడు. ఇంకా శనిదేవుని ఆశీర్వాదం ఎప్పుడు ఈ పన్నెండు రాశుల వారిలో కొన్ని రాశులు జాతకులు అద్భుతంగా కలగబోతున్నాయి. దీని కారణంగా ఈ రాశి జాతకులు శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో యోగవంతమైన అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఇంకా ఈ రాశి జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు. ఆ శనిదేవుని విశేషమైన ఆశీర్వాదం ఇప్పుడు ఈ రాశుల వారికి కలగబోతుంది. ఈ రాశుల వారు జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోతున్నాయి. ఇంకా అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటేశ్వరులు కాబోతున్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి కన్యరాశి. కన్యరాశి జాతకులు శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యరాశి వారికి అన్ని రకాల లాభాలు, ధనలాభాలు, అద్భుతమైన ప్రయోజనం కలగబోతుంది. ఇంకా వీరి జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే కనుక ఆ సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతున్నాయి. అంతేకాకుండా ఎవరైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కళ్ళ కన్నారో ఈ సమయంలో ఆ పనులు ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఇంకా మీ విజయాన్ని ఎవరు ఆపలేరు కూడా. ఇంకా ఉద్యోగులకి వారి కార్యక్రమంలో మంచి వాతావరణం అనేది ఉంటుంది. మీ పనులు నైపుణ్యాన్ని మెచ్చుకుని మీ పై అధికారులు ప్రమోషన్ ఇస్తారు. జీతాలు కూడా పెరుగుతాయి. కన్యరాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. మీరు చేసే పన్ని పనులు కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అలాగే ఎవరైతే ఈ రాశి వారు సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి సంతానం కలుగుతుంది. శనిదేవుని ఆశీర్వాదంతో కన్యరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పవచ్చు. దాని ద్వారా రాశి వృషభ రాశి వృషభ రాశి వారికి శని భగవాన్ యొక్క విశేషమైన ఆశీర్వాదం అనేది రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతున్నాయి. అంటే విధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులు అత్యంత శుభతరంగా ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు కలుగుతున్నాయి. ఉద్యోగులకు పని కార్యాల్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుమణుగుతున్నాయి. ఎందుకంటే సమయం అనేది మీ పక్షాన ఉంటుంది కాబట్టి కథనానికి సంబంధించి అన్ని వివరాలు జయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. శనిదేవుని ఒక విశేషమైన శక్తి దృష్టి మీ యొక్క దైవశక్తి జీవితంలో ప్రభావం చూపుతుంది. ఈ కారణంగా మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరమైపోతుంది. ఇంకా ఎవరైతే ఈ రాశివారు వ్యాపారం చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి, అధికమైన ధనలాభాలు కలుగుతాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో, కళ్ళ కంటున్నారో వారికి ఈ సమయంలో వారి ప్రయత్నాలు నెరవేరుస్తున్నాయి. వృషభ రాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు ఎంతో అదృష్టమైన భాగ్యవంతమైన సమయం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. దాని ద్వారా ఈ తులారాశి వారి జాతకులు కూడా శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు విశేషమైన ఆశీర్వాదం అనేది కలగబోతున్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. అదేవిధంగా నిరుద్యోగులకి ఉద్యోగాలు లభిస్తాయి. ఇంకా ఉద్యోగాలకు ప్రమోషన్ పొందుతారు. జీతాలు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు వంటి శుభయోగం మీకు ఈ సమయంలో సిద్ధమవుతున్నాయి. మీకు ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాట తీరులో వ్యాపార పరంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది. ఆఫీసులో పనులు సమయానికి పూర్తవుతాయి. తులారాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్టం తలుపు తెరపోతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేయకూడదు. సమయాన్ని వినియోగించుకోవడం వల్ల శనిదేవుని ఆశీర్వాదంతో మీకు కోటేశ్వరులు అవుతారు. దాని ద్వారా రాశి కుంభరాశి జాతకులు శనిదేవుని అపరమైన కృష మీ మీద ఈ సమయంలో మీకు ఎంతగానో ఉండబోతున్నాయి. గతంలో ఎవరైతే పనుల మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తవుతున్నాయి. అదేవిధంగా ఇదివరకు మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందబోతున్నాయి. ఉద్యోగులకు ఈ సమయంలో వారు చేస్తున్న కార్యక్రమంలో సహాయ సహాయ ఉద్యోగులు సహకరిస్తారు. అలాగే పై అధికారులు మీ పనితీరు మెచ్చుకొని మీకు ప్రమోషన్ కూడా ఇస్తారు. అలాగే జీతాలు కూడా పెరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం ఆనందంగా సంతోషంగా సాగుతుంది. అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి కలిసి వస్తాయి. వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాలు వాతావరణం ఇంట్లో ఉంటుంది. కుటుంబ కుంభరాశి జాతకులు శనిదేవుని యొక్క ఆశీర్వాదం అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నత శిఖరాలకి పొందుతారు. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ జీ మీ యొక్క జీవితం మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు మాత్రం కుంభరాశి వారికి అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఈ సమయం మీకు అత్యంత లాభదాయక సమయంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని పూర్తిగా వినియోగించుకోండి. జీవితంలో మరింత ఉన్నతమైన స్థానాన్ని పొందుకోండి. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ రాశుల జాతకులు జీవితం అనేది దీవెనమాన్యంగా వెలగబోతుంది. మీరు మీ జీవితంలో ఉన్నత శిఖరాలు అందుకుంటారు. ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారండి. అలాగే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం రాశి చక్రాలు పన్నెండు రాశుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తుంది. ఇంకా ఆ సమయాన్ని మనం అందరం కనుక పట్టించుకుంటే కనుక ఆ సమయం మన జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి స్థానాలకు మనకు చేకూరుతుంది. అయినప్పటికీ కూడా అలాంటి కొన్ని రాశుల్లో ముఖ్యంగా ఈ మూడు రాశి జాతకులు రేపటి నుంచి ఎంతో అదృష్టమైన మంచి కాలం వచ్చేసింది. ఇంకా వీరి జీవితంలో ఎప్పుడు కూడా విజయాల్ని చూసేటువంటి సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మన వీడియోలో చెప్పుకున్నటువంటి ఈ మూడు రాశుల వారికి సక్సెస్ మీట్ పెట్టే సమయం వచ్చేసింది అని పండితులు తెలియచేస్తున్నారు. ఈ రాశి జాతకులు తప్పకుండా బాగుపడతారు. ఇంకా వీరి వచ్చేటువంటి అద్భుతమైనది ఈ జన్మలో మర్చిపోలేని విధంగా ఉండబోతుంది. ఈ రాశివారు పది మందికి సాయం చేసే విధంగా కలగబోతున్నారు. ఇంకా రాశి జాతకులు ఎవరు, వారి అదృష్టం రేపటి నుంచి రెండు వేల యాభై సంవత్సరం వరకు వచ్చేటువంటి మహత్తరమైన ఏంటి, అటువంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అప్పుడే మేమేం చదువుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. జ్యోతిష చక్రంలో ఈ మూడు రాశి జాతకులు ఎవరు, రేపటి నుంచి రెండు వేల ఇరవై ఇరవై యాభై ఐదో సంవత్సరం వరకు పదివేలు పై పైబడి సంపాదించినటువంటి అద్భుతమైన మహత్తమైన పట్టణమైన రాసుల వారు ఎవరు, వారికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా సమయాన్ని వృధా చేయకుండా సమయాన్ని వినియోగించుకోవాలి. అయితే రాబోయే కాలం మనకి అద్భుతంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. ఇంకా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల యాభై ఐదు సంవత్సరం వరకు కూడా దాదాపు ముప్పై సంవత్సరాల పాటు ఈ రాశి వారికి ఆస్తుల యొక్క వివరాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మీ జీవితంలో కొత్త వెలుగు అనేది మీరు చూడబోతున్నారు. చేతిలో రూపాయి లేకపోయినా వారు కూడా కోట్లకు పైబడి ఆస్తులను సంపాదించుకోవడం వంటి తరుణం వచ్చేసింది. ఈ సమయం కూడా ఇదే అని చెప్పవచ్చు. ఇంకా డబ్బు అనేది ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం. అయితే మనకు వచ్చే ఆదాయంలో లేని వారికి కొంచెం దానం చేయడం వల్ల మనకు మరింత మంచి ఫలితాలు అనేది ఆ భగవంతుడు మనకి తప్పకుండా ప్రవర్తిస్తాడు. మనం చేసేటువంటి మంచి పని పనుల వల్ల భగవంతుడు చాలా అంటే బాగా కరుణిస్తాడు. ఇంకా మనం చేసేటువంటి పాపకర్మ మీదే మన యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇంకా రెండు వేల ఇరవై యాభై ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం లోపు ఈ రాసుల వారికి కోట్లు పైబడి ఆదాయాన్ని పొందబోతున్నారు. అంత ధన ధనదాయాన్ని మీరు పొందుతున్నారంటే ఇంకా ధనాన్ని పొందేటువంటి మూడు రాసుల్లో మొదటి రాశి తులారాశి. రాశి చక్రంలో ఏడవ స్థానం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశి యొక్క శుక్రుడు అధిపతి. ఇంకా స్వాతి నక్షత్రం అన్ని నక్షత్రాలకి దైవమానంగా వెలిగిపోయే అటువంటి నక్షత్రం. అలాగే సాక్షాత్తు ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆ స్వాతి నక్షత్రంలో జన్మించారు. అలాంటి నక్షత్రంలో జన్మించిన తులారాశి వారు చాలా వరకు కూడా వారి జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొస్తుంది. ఇంకా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల యాభై ఐదు సంవత్సరం వరకు తులారాశి వారు నిరంతరం నలుగురికి వారి తోచినంత సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. ఈ రాశివారు వీలైనప్పుడు కూడా శనిదేవుని దర్శించుకోవడం, శివాలయానికి వెళ్ళడం లాంటివి తలుసు తులారాశి వారు చేయడం వల్ల సకల యోగతో తప్పకుండా పొందుతారు. ఊహించినటువంటి శుభ ఫలితాలను పొందుకుంటారు. తప్పకుండా రెండు వేల యాభై ఐదు సంవత్సరం లోపు ఈ తులారాశిలో పుట్టినటువంటి వారు కొన్ని కోట్ల రూపాయలను ఆస్తులను కూడబెట్టుకోబోతున్నారు. కాబట్టి మీరు సంపాదించిన కూడా గర్వాన్ని మాత్రం పడకండి. ఎందుకంటే అలా కనిపించడం వలన మనం నచ్చని మనం పతనాన్ని మనమే కోరుకున్నట్లు వారిని అవుతాం. ఎంత సంపాదించినా కానీ అదే గర్వం అనేది వచ్చింది అంటే కనుక ఆ ధనలక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండడం, వేరే ఇంట్లోకి వెళ్ళిపోవడం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ గర్వపడకుండా గర్వాన్ని తలదించుకొని అవసరం అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. నిరంతరం కష్టపడుతూ ఉండండి. ఎవరైతే మీ దగ్గరికి వస్తారో మీకు తోచినంత విధంగా సహాయం చేస్తూ ఉండాలి. ఇది మీ ఇది మీ జీవితంలో ఉన్నత ఉన్నత ఎదగడానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. సహజంగా తులారాశి జాతకులు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఒకరి దగ్గర నుంచి తీసుకోవాలనే ఆలోచన వీరికి రాదు. అందరికన్నా నేనే ముందు వలసలో ఉండాలి, నలుగురు సహాయం చేయాలనే మనస్తత్వం కలిగి ఉంటారు. ముఖ్యంగా తులారాశి వారికి మంచి మనసు గుణాలు ఉంటాయి. ఈ లిస్టులో తులారాశి అలాగే సింహరాశి. ఈ సింహరాశి చక్రంలో ఐదవ స్థానం సింహరాశి. ఈ సింహరాశి వారు ముఖ్యంగా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుష్ప ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటి ఒకటో పాదం సింహరాశి చెందుతారు. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. ఇంకా సింహరాశి నుండి కూడా రారాజు. ఎందుకంటే రాశి చక్రంలో సింహరాశి వారికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఏదైనా సాధించాలనే సత్తా సిద్ధహంసం కూడా ఈ సింహరాశికి ఉంటుంది. ఇంకా సింహరాశి జాతకులకు ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా విజయాన్ని సాధించడం వంటి సామర్థ్యమైన వీరికి పుష్పకాలంగా ఉంటుంది. వారి గొప్పతనం ఏంటో నలుగురు తెలుసుకునే కల చేసినటువంటి శక్తి, సామర్థ్యం, సత్తా ఈ సింహరాశి వారి యొక్క సొంతం. జ్యోతిష ప్రాసం ప్రకారం సింహరాశి వారికి పుట్టినిల్లు ఎప్పుడు కూడా సుభిక్షకరమే ఉంటుంది. ధనధాన్యాలు, వస్తు వాహనాలు, ధనం కనుక యోగాలు మీరు ఖచ్చితంగా పొందుతారు. సింహం ఎవరికైతే తన వల్లను ఎవరైనా ఎదురే ఏదైనా చేస్తే కనుక తన పంజా విసిరి దాడి చేస్తూ ఉంటుందో, అలాగే తన వాళ్ళ మీద ఎవరి నీడ పడినా సరే ఈ సింహరాశి జాతకులు అస్సలు సహించలేరు. ఎప్పుడు కూడా సింహరాశి వారు బంధాలను గొప్పది అనే ఆలోచనలో ఉంటారు. కానీ వీరిని అందరు కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే కనుక అందరికన్నా ఎంతో మంచివాళ్ళు. ఇంకా ఈ రాశిలో పుట్టినవారు చాలా మంచి మనసు కలిగి ఉంటారు. మీరు ధర్మాన్ని కాపాడినట్లయితే ధర్మం మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. సింహరాశి జాతకులు అన్నీ పోగొట్టుకున్న అందరితో కలిసి మాట్లాడుతూ అలాగే ఎన్నో రకాల ఇబ్బందులు పడినా సరే మీరు మాత్రం ధర్మ మార్గంలో నడుస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల యాభై ఐదు సంవత్సరం యాభై ఐదు వరకు మీరు యొక్క ఆస్తుల విలువ అనేది కొన్ని కోట్ల పైబడి ఉండబోతుంది. ఇంకా మీరు సంపాదించిన ధనంలో కొంత ధనాన్ని మంచి కార్యక్రమాలకి వినియోగించి చూడండి. ఖచ్చితంగా ఇంకా మీరు మీరు రెట్టింపు ధనాన్ని మీరు పొందుతారు. రాబోయే రోజులన్నీ కూడా మీరే అని చెప్పవచ్చు. ముఖ్యంగా సింహరాశి జాతకులు ఎక్కువగా సూర్యాష్టాన్ని అత్యంత ఉదయాన్ని చదువుకునే సంక సర్వకాలంలో వీరికి ఖచ్చితంగా విజయం అనేది ఖచ్చితంగా తప్పకుండా సిద్ధిస్తుంది. విన్నారు కదండి, రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై వరకు మరియు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల యాభై సంవత్సరం వరకు మీ ఏ రాశి వారికి ఎలాంటి అదృష్టం పడుతుందో, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ బంధువులకు కానీ మీ స్నేహితులు కానీ షేర్ చేసి మన ఛానల్ మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోకుండా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.